శ్రేమ,
వాళ్ళు.
మీరు స్టార్ట్ అంటే నేను మొదలు పెడతాను. ప్రియమైన ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు నా నమస్కారాలు. నిన్న ఒక మహిళ, మీకు తెలిసిందే, మరి దిశ పోలీస్ స్టేషన్లో ఆల్రెడీ ఇంతకుముందు ఎప్పుడో 2023లో నా పైన పలువురు పైన తప్పుడు బేస్లెస్ అలిగేషన్స్తో కేసు ఫైల్ చేయడం జరిగింది. ఆ మహిళ కేసు ఇప్పుడు కోర్టులో పెండింగ్లో ఉంది.
ఆ మహిళ నేనేనండి.
ఆ తర్వాత నెక్స్ట్
ఎక్స్క్యూజ్ మీ, ఆ మహిళ నేను, ఆ మహిళని ఎవరనేది మీకు నేను ఆల్రెడీ చెప్తున్నానండి.
నన్ను మాట్లాడనివ్వమని చెప్పండి ప్లీజ్.
ఆ మహిళని ఉండండి ఒక నిమిషం.
తర్వాత ఆ మాట్లాడచ్చు.
నేను అతని మూడో భార్యనండి. మేము ప్రూఫ్ కూడా ఇచ్చున్నాను ఆల్రెడీ. నేను మీడియా వాళ్ళకు కూడా అందరికీ
దయచేసి మీడియా మిత్రులకి నన్ను మాట్లాడిన తర్వాత ఆమె మాట్లాడమని ప్లీజ్.
చెప్తున్నానండి. ఆ ఒక మహిళ అని చెప్పొద్దండి, నా మూడో భార్య అని చెప్పండి.
ఉన్న విషయం మాట్లాడతానండి నేను. తర్వాత 27 తేదీ ఆగస్ట్ 2025న మధ్యాహ్నం 1 గంట ప్రాంతంలో ఆ మహిళ నా పైన మా అమ్మ పైన ఇనుప రాడ్డుతో దాడి చేయడం జరిగింది. అది సీసీ కెమెరా ఫుటేజ్లో 1 అవర్ ఫుటేజ్ ఉంది. అది నేను దిశ మీన్స్ 5th town పోలీసులకు కూడా అందజేసి ఉన్నాను. అది ఎఫ్ఐఆర్ కాపీ అయింది. అలాగే ఆ రిక్విజిషన్ ఏదది బాబు ఇటీమ్మా,
అది ఎందుకు చేయబడ్డదని కూడా అడగాలండి మీరు. దయచేసి నాకు నా పిల్లలకి అన్యాయం జరిగింది కాబట్టి నేను ఈ విధంగా మాట్లాడాల్సి వస్తుంది మీడియా వాళ్ళకి.
ఇదమ్మా, ఇది అందరికీ 10 మందికి డిస్ట్రిబ్యూట్ చేయి. ఈ డబల్ 2 ఉండేది నా రిక్విజిషన్ ఎఫ్ఐఆర్ కాపీ. తర్వాత ఇదమ్మా అటు పట్టుకొని, తర్వాత ఒక థ్రెటనింగ్ కాల్ కూడా వచ్చింది నాకు. అది కూడా రూరల్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేయడం జరిగింది. అది ఇవ్వమ్మా, ఆ కాపీ కూడా ఇవ్వండి. తర్వాత నిన్న అంటే మొన్న నాకు వేరే పనుండి శ్రీకాళహస్తి తిరుపతి అటు మేము వెళ్ళాం, నేను మా అమ్మ. బట్ మేమే ఇంట్లో ఉండి ఎవరినో రాని లేదని చెప్పేసి మా మీద అసత్య ఆరోపణలు చేస్తూ నిన్న కంప్లైంట్ చేయడం జరిగింది. సరే, మేము వచ్చే వరకు ఆగాలి, ఇక్కడే ఉన్నారు వాళ్ళు, సీసీ కెమెరా రికార్డు అంతా ఉంది.
ఇవన్నీ అసత్యం కాదు. నా ఇంట్లో కెమెరాలు ఉన్నాయి సార్, కెమెరాలు ఉన్నాయి. కెమెరాలు ఉన్నాయి, చెక్ చేయండి. అలా అబద్ధాలు చెప్తే, అబద్ధాలు చెప్పకూడదండి.
మీరు మాట్లాడండి, మీకు టైం ఉంటుంది. మీరు మాట్లాడండి.
ఆ రోజు వాళ్ళు ఇది కూడా మా ఇల్లే కదండి, ఇక్కడే ఉన్నారు. నా పైన నాన్ బెయిలబుల్ కేసులు పెట్టి మమ్మల్ని బెదిరిస్తూ, బ్లాక్మెయిల్ చేస్తూ, మా మీద దాడి చేస్తూ, మారణాయుధంతో మరి అటెంప్ట్ మర్డర్ చేసిన వ్యక్తి ఇక్కడ ఉన్నా మేము ఆమెను ఏమనకుండా మేము వెళ్ళడం జరిగింది భయంతో. కానీ ఆమె మేము ఇంట్లో ఉన్నట్టు క్రియేట్ చేసి మేమే ఆమెను రానిలేదని చెప్పేసి మీకు అందరికీ నిన్న చెప్పడం జరిగింది దిశ పోలీస్ స్టేషన్ దగ్గర. నిన్న 2:16 నుంచి 2:45 వరకు మా పర్మిషన్ లేకుండా, ఇది నా స్వార్జితం కట్టుకున్న ఇల్లు, కోర్టులో పెండింగ్లో ఉన్నప్పుడు కోర్టులో తేలాలి. మరి పైన గేటుని ఇనప రాడ్డుతో మొత్తం సీసీ కెమెరా ఫుటేజ్ ఉంది, తీసి లోపలికి బలవంతంగా ట్రెస్ పాస్ అగైన్ ఫస్ట్ ఒకసారి మళ్ళీ ఒకసారి చేయడం జరిగింది. చిన్న బిడ్డలు, నా బిడ్డల్ని దృష్టిలో పెట్టుకొని ఎంతో సంయమనంతో నేను ఉన్నప్పటికీ నా మీద ఇలాంటి దాడులు కేసులు పెడుతూ ఉంది అమ్మాయి. తర్వాత నేను ఎందుకు అకస్మాత్తుగా రావాల్సి వచ్చింది అంటే ఒక ఆడియో మీకు వినిపిస్తా, అట్లాంటి చాలా ఉన్నాయి. ఒక అమ్మాయి ధీరజ్ అనే వ్యక్తి మాట్లాడుకుంటూ ఉన్నారు. ఆడియో ప్లే ప్లే బాబు ప్లే చేయి, 4 minutes చేయి చాలు.
గేట్ పగలగొట్టారన్నారు కదా, తన వైఫ్
చెప్పు,
సౌండ్ పెట్టమ్మా.
నువ్వేం చెప్పావు? ఆ అమ్మాయితో మాట్లాడకుండా అయితే ఉండలేవు, అవునా కదా?
కాదు మాయ్, ఎక్కడున్నావు చెప్పు ఫస్ట్.
నేను అడిగిందని చెప్పు. నువ్వు అమ్మాయితో మాట్లాడకుండా
చెప్పేది నువ్వు ఎక్కడున్నావు చెప్పు, వస్తున్నా.
నువ్వు రాక్కర్లేదు, నువ్వు ఎక్కడికి రాక్కర్లేదు, నువ్వు అమ్మాయితోనే వెళ్ళు, సరేనా? నీ కేసు అమ్మాయి వెనక్కి ఇవ్వడానికి ఇబ్బంది. రెండోది వచ్చి అమ్మాయి ఏమైనా చేసుకుంటుంది, నువ్వు లేకపోతే చేసుకుంటుంది, కానీ వాళ్ళ హస్బెండ్ నువ్వు చీట్ చేస్తే మటుకు ఏం చేసుకోదు. హస్బెండ్ని ఇదయ్యి చీట్ చేస్తూ నీతో తిరగడం కరెక్ట్. దానికోసం నువ్వు వదిలేసి ఉండలేకున్నావు, అంతే కదా? చెప్పు.
ఎక్కడున్నావు? ఎక్కడున్నావు?
నీకు అన్నీ అనవసరం. నేను అడిగిన దానికి అవునా కాదా?
నువ్వు ఎక్కడున్నావు చెప్పు మాయ్.
నేను అడిగినట్లు సమాధానం చెప్పబ్బా నువ్వు.
నేను అడిగిందని చెప్పా ఫస్ట్ అంటుంటే.
నేను ఎక్కడో ఉన్నానులే కానీ చెప్పు. ఉన్నాను కదా, మాట్లాడుతున్నాను కదా, చెప్పు. నేను అడిగినట్లు చెప్పు.
నువ్వు ఎక్కడున్నావు?
ఇంకొకసారి అడుగుతా, నేను అడిగిన దానికి సమాధానమే చెప్పు నువ్వు. నేనైతే కట్ చేశాను అనుకో బాగోదు ఇంకా.
నేను వచ్చి చెప్తా, ఎక్కడున్నావు చెప్పు.
నువ్వు యాడికి నేరుగా వచ్చి చెప్పాలా, ఫోన్లోనే చెప్పు నాకు. నేను ఉన్నా కదా. నువ్వు తీసుకెళ్ళు, నువ్వు గుడికి తీసుకెళ్ళు, లేకపోతే రెస్టారెంట్కి తీసుకెళ్ళు, ఎక్కడికైనా తీసుకెళ్ళు.
అట్లా కాదు,
ఇంకిద్దరు కలిసి ఉండండి అబ్బా. నేను ఒక మంచి ఐడియా చెప్తున్నా కదా, నేను సైడ్ అయిపోతా. వాళ్ళ హస్బెండ్కి కంప్లీట్ డివోర్స్ ఇచ్చేయమని చెప్పు, మీ ఇద్దరు కలిసి ఉండండి, అంతేనా కాదా? ఇప్పుడు అదే కదా ప్లాన్ మొత్తము. ఎందుకు వాళ్ళ ఇంట్లో ఉండి ఇట్లా నీ చుట్టూ తిరగాల్సిన అవసరం ఏముంది? పర్మనెంట్ గా తెచ్చుకోవచ్చు కదా. అక్కడ ఎందుకు ఉండడం, తీసుకొచ్చేసుకో, లేకపోతే పక్కన ఇంట్లో పెట్టుకో ఎక్కడైనా. ఉంది కదా, తనకి చాలా ప్రాపర్టీ ఉందన్నావు, తను బాగా ఇదన్నావు, మాట్లాడు. హలో,
ఎక్కడున్నావు?
నేను అడిగిన దానికి చెప్పు. సరే మాట్లాడవు కదా.
కాదు, అవన్నీ జరిగే పనులు కాదు అంటున్నా.
ఏవి జరిగే పనులు కాదు.
నువ్వు చెప్పినవి జరిగే పనులు కాదు అంటున్నా.
మరి నీతో ఎందుకు తిరుగుతుంది? నీ దగ్గరకు పర్మనెంట్ గా రాలేదు కదా,
వాటర్ అమ్మా,
అవును.
మరి నీతో ఎందుకు తిరుగుతుంది?
ఒక్క సెకండ్, ఒక్క సెకండ్,
ఇంట్లో పిల్లల మీద చెప్పొచ్చు, నీ మీద ఎందుకు తిరుగుతుంది నాకు అది చెప్పు ముందు.
ఒక్క సెకండ్, ఒక్క సెకండ్ బాబు, ఒక్క సెకండ్, ఒక్క సెకండ్ నాన్న, ఒక్క సెకండ్
అసలు రేణుకా ఏజ్ తెలుసు కదా నీకు? ఆవిడ ఎంత పెద్ద ఆవిడ నీకు తెలుసు కదా నీకన్నా.
వినండి అమ్మా.
ఆమె పెళ్ళైందని తెలుసు కదా, ఇద్దరు పిల్లలు ఉన్నారని తెలుసు కదా. ఇప్పుడు అందరిని చీట్ చేసి వస్తున్నట్టే కదా నీ దగ్గరికి, వస్తుందా లేదా? నువ్వు ఆమె కాదు, మాట్లాడు, ఏం కాదు, నేను నాతోనే కదా.
ఇంకా ఆపే, ఇంకా చాలులే, తీసే, ఇంకా ఆపేలే, ఆపే, వద్దులే, చాలా ఉంది అది నేను చెప్పేదనండి. తర్వాత గంటల కొద్దీ ఉండే ఇవన్నీ ఒక అమ్మాయి నాకు రిపోర్ట్ చేయగా, కోర్టులో పనిచేస్తుంది ఆ అమ్మాయి, రిపోర్ట్ చేయగా ఫ్యామిలీలో డిస్టర్బెన్స్ జరుగుతుంది, ఏరే వాడు ఎంటర్ అయినట్టు అర్థమవుతుంది. తర్వాత వాడు కూడా ముందు ఒక అమ్మాయితో ఉంటూ మళ్ళీ ఈ అమ్మాయిని కూడా అంటే వాడు మాటల్లో మాకు అర్థమైంది ఏంటంటే ఇంకా గంట ఒకటి ఉంది, ఈ అమ్మాయిని కూడా డబ్బు అంతా వచ్చిన తర్వాత ఈ అమ్మాయిని కూడా వదిలిపెట్టుకోవాలన్న ప్లాన్తో పర్మనెంట్ కాదు, వచ్చే వరకు డబ్బు వాళ్ళకి ప్రాపర్టీ ఉంది అని అమ్మాయితో చెప్తూ ఉంటే అవన్నీ రికార్డ్ చేసే అమ్మాయి. అలాగే అప్పుడే నేను నమ్మలేదు. తర్వాత కొన్ని కాన్ఫిడెన్షియల్ సోర్సెస్ ద్వారా వెరిఫై చేసుకొని అమ్మాయి 23 తారీఖు నుంచి ఫోన్ చేస్తూ వచ్చింది. వీళ్ళు మొదటగా పట్టుబడింది రియాజ్ హోటల్ పైన ఆఫీస్లో వరలక్ష్మి వ్రతం రోజు. ఆ రోజు మా పిల్లల్ని ఫోటో చూపిమన్నా చూపించలేదు అమ్మాయి. అక్కడ రెడీ హ్యాండెడ్గా దొరికింది వీళ్ళకి. తర్వాత వాళ్ళ ఇంట్లో మరుసటి రోజు అది రాజాజీ స్ట్రీట్ 5th అపార్ట్మెంట్లో, అదే ప్రైడ్ అపార్ట్మెంట్లో 3వ ఫ్లోర్ లిఫ్ట్లో పక్కిల్లు అనమాట. ధీరజ్ వాళ్ళ నాన్న రఘు అనే ఒక పోలీస్ క్యాన్సర్ వ్యాధితో అతను మంచంలో ఉన్నాడు. ఈ అమ్మాయి అక్కడ పోయి సేవలు చేస్తుందని, కోర్టు ఇది టెంపుల్స్కి అంటే తిరుగుతుందని వారితో రైట్ అదైతే తప్పు అయితే ఏదైందో అది రెడీ హ్యాండెడ్గా ఆ అమ్మాయి చూసి మరి ఇన్ఫర్మేషన్ ఇస్తే ఆ డిస్టర్బెన్స్లో వాడు కూడా ఆ అమ్మాయిని వదిలిపెట్టుకుంటూ ఈ అమ్మాయిని వదిలిపెట్టుకుంటూ ఈ డబ్బు మాత్రం లాగడానికి ప్రయత్నం చేస్తున్నాడు. సరే, ఇది ఎంతవరకు నిజం ఆ డబ్బు అనేది ఫోన్పే లిస్ట్ చూస్తే 6-7 నెలల్లో 40 సార్లు ఫోన్పేలు వాడు పోయినట్టున్నాయి. ఆ లిస్ట్ అంతా మీకు పెట్టడం వీలుగా చూపిస్తాం. జస్ట్ ఆ లిస్ట్ అంటే ఓరకు చూపించంతే. అది ఒకటి.
లేదు సార్, క్లియర్గా
ఒక ఎవరైనా ఒక అడ్వకేట్కి 40 సార్లు పంపలేరు.
తీయాలి.
ఓకే, తర్వాత విషయం. తర్వాత వాట్సాప్ చాట్లో కొన్ని అంశాలు, ఫుడ్ ఫర్ ఫీడింగ్ స్కీమ్ లాగా కొన్ని అంశాలు ఉన్నాయన్నమాట. ఇవన్నీ అంటే నువ్వు ఫుడ్ పంపి ఏమిస్తావు, ఫీడింగ్ ఇస్తా, తర్వాత నేను శ్రేయాన్స్ షేర్ చేసుకుంటాం, ఇలాంటి వాట్సాప్ మెసేజ్లు ఉన్నాయన్నమాట. మా బిడ్డని వాడెవడో పొంగమాలోడు వాడు శ్రేయాన్స్ చేసుకుంటాడు, షేర్ చేసుకుంటాడు మా బిడ్డలతో. ఇది ఏ మగోడు విన్నా ఏం చేస్తారు చెప్పండి. అయినా ఏమీ అనకుండా నేను ఆ రోజు వచ్చి బయట ఫంక్షన్లో చూసుకుంటుంటే మా మీద మారణ ఆయుధాలతో దాడి చేసింది. కాన్ఫిడెన్షియల్గా అందిన సమాచారం మేరకు మా అమ్మను నన్ను చంపేస్తే ఆస్తి వస్తుంది అన్న ప్లాను వీళ్ళిద్దరూ వేసినట్టు అర్థమైంది. దాంతో నేను రిపోర్ట్ చేయడం జరిగింది. తర్వాత నిన్న కూడా ట్రెస్ పాస్ చేసింది. మీరు పైకి పోయి 3వ ఫ్లోర్లో ఒకసారి చూస్తే డోర్ గేట్, అలాగే ఆడియో వీడియో కూడా మా దగ్గర ఉంది, అది మీకు తర్వాత షేర్ చేస్తా. ఈ నేపథ్యంలో మీరు చెప్పండి, మీ ఇంట్లో అలా జరిగితే మీరు అలా స్పందించరా? ఇంకొకటి, ఆ అమ్మాయి పోలీసులు నాకు సహాయం చేస్తున్నారు, ఎస్పీ గారు, డిఎస్పీ గారు, అలాగే సిఐ గారు అని ఆ అమ్మాయే దిశ పోలీస్ స్టేషన్ దగ్గర ఒప్పుకుంది. రియల్గా పోలీసులు ఆ అమ్మాయికే సహాయం చేస్తే లీగల్గా పోలీసులు తీసుకురావచ్చు కదా.
మేము లేనప్పుడు ట్రెస్ పాస్ చేయడం ఎందుకు అనేది నా క్వశ్చన్. ఎందుకంటే ప్రెస్ మీట్లో మాట్లాడాలి అని నేను అనుకోవడంలో ఇది, ఎందుకంటే వీలైనంత వరకు నేను ఇది కూడా ఇంత మాట్లాడాలనుకోవాలా. నేను అనుకునింది ఇవన్నీ తెలిసిన తర్వాత కోర్టులో వాయిదాలో జడ్జి మేడం గారికి అమ్మా ఇది జరుగుతుండేది అని చెప్పి ఆ కేసు నుంచి బయట వచ్చి మళ్ళీ వాళ్ళ అమ్మోళ్ళని పిలిపించి అత్త ఇది జరుగుతుంది అని చెప్దామని నేను అనుకున్నాను. కాకుంటే అమ్మాయి దాడి చేయడం వల్ల ఇవన్నీ బయటికి రావాల్సిన పరిస్థితి వచ్చింది. ధన్యవాదాలు, thank you.
Sir ఎక్స్క్యూజ్,
ఒక నిమిషం సార్, మీరు ఏదైతే ఇప్పుడు ఆ మహిళ ఏదైతే దిశ పోలీస్ కంప్లైంట్ చేసిందో, చేసిన తర్వాత మీరు దీనికి ఎవరు ఎవరు ఉన్నారు అనుకుంటున్నారా?
దాని వెనకాల ఉన్నారు మల్లిరెడ్డి వర్గం ఉంది. ఎట్టంటే మల్లిరెడ్డి తమ్ముడు కోటి నుంచి వెంటనే వాట్సాప్ మెసేజ్ మా అడ్వకేట్కి రావడం జరిగింది. అలాగే అంతకుముందు ధీరజ్ అనే వ్యక్తి మల్లిరెడ్డి దగ్గర పనిచేస్తున్నాడు. నిజంగా ఆ మల్లిరెడ్డి మంచి వ్యక్తి అయితే ఎవరైనా పిల్లలు వచ్చినప్పుడు, ఆడపిల్లలు వచ్చినప్పుడు కేసులు వస్తే పెద్దోళ్ళ వయసు పెద్దోళ్ళ చేతికిస్తే ఈ సమస్యలు వచ్చి ఉండేటి కాదు. అంటే ప్లాన్డ్గా అతను కూడా కుర్ర పిల్లల చేతికిచ్చి అమ్మాయిల్ని ట్రాప్ చేస్తూ వాళ్ళ దగ్గర డబ్బులు లాగేస్తూ వాళ్ళ జీవితాన్ని అస్తవ్యస్తం చేస్తూ తర్వాత వాళ్ళ మూడు పిల్లలు కొట్లాడుకుంటే ఆస్తులు కొట్టేయాలన్న ప్లాన్తో అతను చేశాడనేది మా అభిప్రాయం.
సార్ ఇప్పుడు ఈమె ఏమవుతారు సార్ మీకు?
సార్, మీ కాడ ఏమైనా ఆధారాలు ఉన్నాయా?
ఏమ్మా
అలాంటి మీరు ఆరోపణలు చేశారు, ఆధారాలు ఉన్నాయా?
ఆధారాలు అంటే ఇప్పుడు కేసు ముందు ఏడేం జరిగిందంటే రఘు దగ్గరికి, అంటే రఘుకి వాళ్ళ అక్క వాళ్ళ అమ్మ వాళ్ళకి ఏడో పరిచయం ఉంది, నాకు తెలియదు అది. పోతే ఆ రఘు వచ్చేసి మల్లిరెడ్డి దగ్గరికి ఈ అమ్మాయిని తీసుకెళ్ళాడు. మల్లిరెడ్డి చేసింటే సరిపోయిండేది, లేదా పక్కన వాళ్ళు పెద్దోళ్ళ చేతులకి ఇచ్చింటే సరిపోయిండేది. కుర్ర పిల్లోడు, పెళ్లి కానోడు, 24, 25 ఏళ్ల పిల్లోడు చేతికిస్తే వాడు అదే ఆలోచిస్తాడు కదా ఎప్పుడు. అది దాంతో అనుమానాలు వచ్చాయి మాకు.
నెల్లూరులో ఒక పేరున్న నాయకు సార్.
పేరున్న లాయరే, బట్ జరిగిన సమస్య ఇంత ఘోరం కదా, చెప్పాల్సిందే కదా, అది ప్రజలకు తెలియాలి కదా. ఇంకోసారి అలా జరగకూడదు కదా ఏ ఆడపిల్లకి. ఇప్పుడు అమ్మాయి జీవితం చూడండి, నాకు తీసేయి, అమ్మాయి లైఫ్ నేను ఎలా మనం నమ్మగలం?
నేను ఏమవుతాను
కేసులు వస్తాయి సార్, కేసులు రకరకాల కేసులు వస్తాయి. అట్లని చెప్పేసి మన మీద ఆరోపణ చేస్తున్నారు.
వచ్చినప్పుడు ఇట్లా ఆడపిల్లలు వచ్చినప్పుడు కుర్ర పిల్లల చేతికి ఇవ్వకూడదు, పెద్దోళ్ళే డీల్ చేయాలి. చూడు ఇప్పుడు అమ్మాయి లైఫ్ చూడండి, నాది కాదు, అమ్మాయి లైఫ్ ఆలోచించండి. నేను ఆ అమ్మాయి లైఫ్ ఏంటి ఇప్పుడు పరిస్థితి చెప్పండి. ఆ వాడు ఆ దాంట్లో కూడా ఒప్పుకున్నాడు చూడు, నీ దగ్గరకు వస్తుందంటే వస్తుంది అంటున్నాడు, ఊ అంటున్నాడు.
అది
ప్లాన్ ఉంది కదా అంటే ఊ అంటున్నాడు, వాడు వాయిస్ అది.
సార్ నేను మాట్లాడచ్చా ఇంకా?
తర్వాత అమ్మా ఇది
ఇప్పుడు నేను ఏమవుతాను ఒకసారి
ఒక్క సెకండ్, ఒక్క సెకండ్,
ఇప్పటి వరకు ఒక అమ్మాయి ఒక ఆవిడ అని మెన్షన్ చేస్తూ వచ్చారు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం సార్, మీరు కంప్లీట్ చేస్తున్నారా?
తన
నేను పూర్తయిందమ్మా, మీరు అడిగిన దానికి చెప్పాను.
ఇప్పుడు సార్, ఇప్పుడు ఏంటంటే ఆ అమ్మాయి నేను మీ భార్య అని చెప్తున్నాను సార్.
భార్య భార్య కాదా అనేది మా స్త్రీ సహనానికి, వినమ్రతకి, శాంతికి ప్రతీక. స్త్రీ సహనానికి, శాంతికి, వినమ్రతకి ప్రతీక. అలాంటి వాళ్ళకి నేను నమస్కరిస్తా. అయితే ఈ అమ్మాయి 2014 నుంచి వాళ్ళ నాన్న చనిపోయినప్పటి నుంచి వాళ్ళ అమ్మోళ్ళు ఏంటంటే ప్రేమతో ఏమనలేకపోయారు, వాళ్ళ అన్న అభిమానంతో ఏమనలేకపోయాడు, వాళ్ళ వదిన కొత్తగా వచ్చిన అమ్మాయి ఏమి మందలించలేకపోయింది. ఈ అమ్మాయి మా మీద ఎన్నోసార్లు దాడులు చేసింది, అయినా క్షమించి వదిలిపెట్టి. ఎందుకంటే చిన్న బిడ్డలు ఉన్నారు, వాళ్ళు డిస్టర్బ్ కాకూడదు, బిడ్డలు మంచి బిడ్డలు ఉన్నారు, వాళ్ళని దృష్టిలో పెట్టుకొని భరిస్తూ వచ్చాం. గతంలో హైదరాబాద్లో అలానే చేసింది, చెన్నైలో అలానే చేసింది, ఇక్కడ అలానే చేసింది, ఢిల్లీలో అలానే చేసింది. ఇవన్నీ ఏదో డబ్బు కక్కుర్తి కోసం ఏదో చేస్తుందేమో, వాళ్ళ అమ్మోళ్ళు చేపించారేమో ఇట్టనుకొని అనుమానాలు పడ్డాం. కాకుంటే ఈ వాస్తవాలు బయటపడిన తర్వాత వాళ్ళ అమ్మోళ్ళకు కూడా ఈ సంబంధం లేదు, నేనే పొరపాటు పడ్డా. అప్పుడు కేవలం ధీరజ్తో సంబంధం పెట్టుకున్న తర్వాత వాడు డబ్బు కోసం ఈ అమ్మాయిని అలా ఆడించి ఈ అమ్మాయి జీవితాన్ని అలా చేశాడు. అది జరిగింది.
నేను మాట్లాడచ్చు సార్? ఇంతవరకు మీరు మాట్లాడారు కాబట్టి నేను ఇప్పుడు తను చెప్పిన దాన్ని నేను ఖచ్చితంగా
చిన్న బిడ్డల్ని ఇప్పుడు మయన్మార్ కంట్రీలో వీళ్ళని నా ఇంటికి పంపిస్తే గవర్నమెంట్ మంచి స్కూల్లో ఎడ్యుకేషన్ ఇస్తుంది.
మాట్లాడాలి
దయచేసి మీరు హెల్ప్ చేసి, పోలీస్ వారు హెల్ప్ చేసి, అలాగే కోర్టు వారు హెల్ప్ చేసి నా బిడ్డల్ని ఇస్తే నేను వీళ్ళని అక్కడ చదివించుకొని వాళ్ళ భవిష్యత్తుని తీర్చిదిద్దుతా. నాకేముంది ఇంక చెప్పండి, వాళ్ళే కదా. అది తమ్ముడు.
సార్, మనం మీడియా సమావేశం పెట్టే జర్నలిస్ట్ బాగున్నారు. ఈరోజు పెట్టినప్పుడు నాకు ఎలాంటి పెళ్లి లేదు, ఏమి లేదు మీరే చెప్పారు, స్వయాన్ని మీరే చెప్పారు.
అవును,
ఏదైనా
ఇప్పుడు నేను పెళ్ళి అని చెప్పలేదు తమ్ముడు. పెళ్లి విషయానికి వస్తే ఏదైనా ఉంటే కోర్టులో పెండింగ్లో ఉంది. కోర్టు ఏది,
సార్ కోర్టు కాదు సార్, మీరే మన స్వయాన చెప్పారు. ఏం చెప్పారు?
నేనేం చెప్పానమ్మా, ఏ పెళ్లి
మీరే స్వయాన చెప్పారు. నా దగ్గర వీడియో
తమ్ముడు నేను చెప్పింది చెప్తున్నా ఇನ್ನು తమ్ముడు, తమ్ముడు వినండి, నా మాట వినండి తమ్ముడు, నా మాట వినండి.
మీరే కాదు సార్, మన ఏం చెప్పింది, పెళ్లి చేసుకోవాలని మీరే చెప్పింది.
నేనేం చెప్పాను, ఏ అమ్మాయి అయినా సరే నా ద్వారా పెళ్ళై మోసపోయినాను అని ఉంటే,
ఇప్పుడు మీ పిల్లలు మీరే కదా చెప్తున్నారు సార్, అక్కడ మీ పిల్లలు మీరే కదా చెప్తున్నారు.
నేను చెప్పేది పిల్లలు ఉండడం వేరు, పెళ్లి వేరు తమ్ముడు. అది కోర్టు తేలుస్తుంది. అది నేను లే కోర్టు తేలుస్తుంది.
ఎట్లా వస్తుంది సార్ అది? అది ఎట్లా పెళ్లి కాకుండా మీ పిల్లలు ఎట్లా వస్తారు సార్?
లేడీస్ గురించి మాట్లాడేటప్పుడు పెళ్లి వేరు, ప్రేమ వేరు, పిల్లలు వేరు.
అమ్మా అమ్మ కోర్టు తెలుస్తుంది తల్లి, దయచేసి కోర్టు తెలుస్తుంది.
ఏంటి మీ లాంగ్వేజ్?
అది కోర్టులో ఉండే అంశాలను మనం ప్రస్తావించకూడదమ్మా,
సార్.
కోర్టులో ఉండేది సార్,
కోర్టులో ఉన్నప్పుడు
కోర్టు తెలుస్తుంది.
మీరు స్వయంగా మీరే చెప్పారు మొన్న ఆ రోజు.
ఇక్కడ మీడియా ముందు అందరి ముందు నా పెళ్ళాం కాదు ఉంచుకున్నది, ఇలా సంబంధాలు
ఇప్పుడు ఆమె ఎవరు సార్? ఆమె
నేనేమి ఆ అమ్మాయి గురించి నేను మాట్లాడలేదమ్మా, ఆ అమ్మాయి గురించి నేనేమి మాట్లాడలేదు, జరిగిన విషయాలు నేను చెప్పాను అంతే.
పెట్టుకొని పిల్లల గురించి చెప్పి ఏ భార్య ఒప్పుకుంటుంది చెప్పండి సార్? ఇంట్లోకి రానియకుండా తను వేరే ఆవిడతో ఉంటే అది చూసి నేను
మాకు తెలియదు
జరిగింది చెప్పాను తప్ప నేను ఆ అమ్మాయి గురించే మాట్లాడలేదు.
చూస్తానని చెప్పి
సార్. మాకు ఉన్నారు మీ భార్య లేకపోతే ఎవరు?
అమ్మా ఆ విషయంలో కోర్టు ఎలా చెప్తే అలా నేను నడుచుకుంటా.
ఆ పిల్లలు ఎవరు?
కోర్టులో పెండింగ్ లో ఉన్నప్పుడు నేను వ్యాఖ్యానించడానికి వీలు కాదు తమ్ముడు.
పిల్లలు ఎవరు సార్? పిల్లలు ఎవరు?
కోర్టులో ఉన్నప్పుడు వ్యాఖ్యానించడానికి వీలు కాదు.
అలా నిందలు వేసి వెళ్ళిపోతే మేము ఎలా ఒప్పుకుంటాం?
పిల్లలు
నాకు ప్రూవ్ చేయించండి. ఇప్పుడు చెప్పిన నాకు ప్రూవ్ చేయాలి.
అమ్మా నేను చెప్పేదేనండి, కోర్టులో ఉన్నప్పుడు నేనేమి చేయలేను. కోర్టు ఏది చెప్తే అది నేను ఫాలో అవుతా. తర్వాత మా అమ్మ పడిన బాధలు కూడా
భార్య
ఆమె సాక్షి పేపర్ లో కూడా మా పెళ్లి అయినట్లు ప్రూఫ్ కూడా చూపిస్తుంది. నిన్న దిశ పోలీస్ స్టేషన్ దగ్గర కూడా ఆమె ప్రూఫ్ చూపించింది. దానికి
నాకు ఆ ఒక్కసారి ఆ పేపర్ ఇస్తే నేను చూస్తా తమ్ముడు, ప్లీజ్.
ఆమె చూపించింది కదా.
నాకు చూపించండి తమ్ముడు, నాకు ఒక్కసారి అది చూపించండి ప్లీజ్.
సార్ ఏ సాక్షి
ఒక్క నిమిషం,
అమ్మా
పెళ్ళయిందా లేదా ఈ అమ్మాయి?
అమ్మా నాకు దాని గురించి కోర్టులో ఉంది,
కోర్టుకి వెళ్ళి అక్కడ చేస్తున్నారు.
కోర్టులో పెండింగ్ లో ఉందమ్మా దాని మీద. అది కోర్టు ఏది ఫైనల్ జడ్జిమెంట్ ఇస్తే దాన్ని నేను ఫాలో కావాలమ్మా.
ఇప్పుడు ఆమె
పిల్లలు ఉండడం వేరు, పెళ్లి వేరు తల్లి.
ఆకి మీకు ఏ సమస్య?
Marriage is different with children. Children ఎవరినైనా మనం తీసుకోవచ్చు, మన బిడ్డ పిల్లలు మన ఎలా అయినా తీసుకోవచ్చు. పెళ్లి అనేది different. Hindu marriage act section 7 ప్రకారం డిఫరెంట్ అమ్మా.
ఈ అమ్మాయి
అమ్మా ఇంతసేపు దాని గురించి వద్దు తల్లి, బంగారు తల్లి, ఇంతసేపు వద్దు తల్లి, బంగారు తల్లి. కోర్టులో ఉండే అంశం మీద మనం ఇంతసేపు మాట్లాడుకోకూడదమ్మా ప్లీజ్.
సార్, ఆమెని మీరు పెళ్లి చేసుకున్నప్పుడు పెళ్లి ఫోటోలు ఉన్నాయి, తాళి కట్టిన ఫోటోలు ఉన్నాయి.
అవన్నీ కోర్టులో తేలుతుందమ్మా. కోర్టులో whether they are genuine or not అనేది కోర్టులో తేలుతుంది.
court వెళ్ళినప్పుడు మీడియా పెట్టి నేను పెళ్ళాను కదని అందరికి ఎందుకు చెప్పాలి? నేను మీడియా ముందుకు ఫస్ట్ రాలేదు కదా, నేను ముందు పోయి కోర్టుకు నువ్వు పెళ్ళాను కాదు అన్నప్పుడు, నువ్వు పెళ్ళాను కాదు అన్నప్పుడు నేను పోయి కోర్టుకు వెళ్ళి వేశాను.
ఆల్రెడీ అమ్మాయి కోర్టులో కేసు పెట్టింది. కోర్టులో కేసు పెట్టినప్పుడు కోర్టులో ఏది తేలితే అది తేలుతుంది. మా హిందూ మ్యారేజ్ యాక్ట్ ప్రకారం దయచేసి.
మీడియా పెట్టి నువ్వు ఇవన్నీ చేసావు మరి.
ఓకే, Thank you తమ్ముడు.
మాట్లాడాలి చెప్పండి సార్.
అవసరం లేదు.
గొడవ వద్దు నాయన. ఇంకరామా నువ్వురా, గొడవ వద్దు, అమ్మాయి గొడవ చేస్తుంది, వద్దు వద్దురామా, నువ్వు కూడా వద్దురా, గొడవ వద్దురామా, గొడవ వద్దురా.
ఏ అమ్మని తీసుకెళ్ళు, వాళ్ళ అమ్మని తీసుకో, వాళ్ళ అమ్మని తీసుకెళ్ళు,
మా ఇంట్లో కోట తీయాల్సిన పని అవుతుంది.
మిమ్మల్ని ఎవరు పిలవమన్నారు?
ఎవరు పిలిచిరు?
ఎవరు పిలిచారు? వచ్చారు.
ఆయన తీసుకెళ్ళు, తీసుకెళ్ళా ఉంది. మా నువ్వు మాట్లాడు, మా నువ్వు మాట్లాడు. ఆవిడ లోపల తీసుకెళ్ళండి.
ఇంతమంది నీకోసం మాట్లాడుతున్నాం కదా, జరిగింది జరిగింది, ఏం జరిగింది, నీకేం కావాలి,
ఉండు ఉండు. మీ డిమాండ్ ఏందమ్మా?
నీ డిమాండ్ మాట్లాడు.
మీ డిమాండ్ చెప్పండి.
ఏందా ఇదా? మా ఏం జరిగింది, ఏంది స్టార్టింగ్ నుంచి?
సార్ తను ఇప్పుడు ఒకటి చెప్పాడు కదా, ఒక ఆవిడని
ఫస్ట్ అసలు ఎవరు అతనికి నీకు రిలేషను,
సార్ నేను నిన్న ఆల్రెడీ చెప్పున్నాను. నా పేరు రేణుక సార్, బుడిగి రేణుక శ్రీనివాస్ రెడ్డి. ఇప్పటి వరకు మాట్లాడిన వ్యక్తి బుడిగి శ్రీనివాస్ రెడ్డి. నాకు 2018లో వీళ్ళిద్దరు పుట్టారు, కవల పిల్లలు ఇద్దరు. నాకు 2013 మే 12వ తారీఖున నా భర్తతో పెళ్ళయింది. జొన్నవాడ దొడ్ల డాడీ ఆపోజిట్ లో మా పెద్దలు కుదిర్చి చేశారు. మా డాడీకి క్యాన్సర్ వచ్చి లాస్ట్ స్టేజ్ లో మేము నలుగురు ఆడపిల్లలు, వాళ్ళకి మా అమ్మ పట్టణ అవుతుందని చెప్పి మా నాన్న చేశారు. అప్పటి నుంచి ఆ రోజు మీడియా వాళ్ళు వచ్చి గొడవ జరిగినప్పటి నుంచి నన్ను ఇలాగే టార్చర్ చేస్తున్నారు. పిల్ల పెళ్లి చేసుకోలేదు అన్నట్టుగా లీగల్ గా చెప్తున్నారు.
నీకేం కావాలి?
ఇప్పుడు నేను తను చెప్పిన మాటకి నేను ఎక్స్ప్లెయిన్ ఇవ్వాలనుకుంటున్నాను మేడం. తను ధీరజ్ అని చెప్పారు కదా, నేను ఏదో సంబంధం పెట్టుకున్నానని, దాని గురించి నేను ఎక్స్ప్లెయిన్ ఇస్తానండి. నేను చాలా మంది లాయర్ దగ్గరికి వెళ్ళాను. నాకు ఇలా నా భర్త నన్ను భార్యను కాదంటున్నాడు, నన్ను నా పిల్లలకి మనకి ఏమి ఇవ్వట్లేదు, తను వేరే వాళ్ళని ఇలా ఉంటున్నారని చాలా మంది తెలిసారు. కానీ నాకు రఘునాథ్ సార్ అనేది చాలా మంచి వ్యక్తి. ఆ సార్ మా అమ్మ వాళ్ళకి తెలుసు.
మైక్ సార్, మైక్ ఉంది
మైక్ సార్ కాడ ఉంది.
ఆ సార్ సలహా అడిగితే ఒక లాయర్ అని చెప్పారు.
ఆపేయండి, చాలు పండి.
ఆ సారు నల్రెడ్డి సార్ వెళ్ళాను.
వాళ్ళ ఇష్ట ప్రకారం వాళ్ళు మాట్లాడుకుంటా ఉంటే తమాషాదా?
సార్ దగ్గర మైక్ ఉందా?
ఇప్పుడు మీరు మాట్లాడారు, అయిపోయింది. మళ్ళీ ఆడ డిస్కషన్ ఆడ పెడితే మీరు మాట్లాడేది ఈడ వినిపించకపోయా.
హలో బాబు, సార్కి మైక్ ఉందా?
ఎవరు పాటికి వాళ్ళు మాట్లాడుకుంటా ఉంటే
నీకు ఇచ్చాడు మైకా?
నువ్వు జేబులో వేసుకో, సరిపోతులే. ఆ సూపర్ ఉంటుందిలే, అదే కరెక్ట్.
అదైతే తను వేసిన నింద మాత్రం అసలు కానే కాదు మేడం. కానీ ఎలా వదిలించుకోవాలా అనే దానికి ఏ ప్రాసెస్ తెలియక ఒక మంచి అమ్మాయిని తెచ్చుకొని ఇలా మొత్తం చేపించుకుంటారు. వాళ్ళ అక్కలకి చేపించుకుంటారు, అమ్మగారికి. రీసెంట్ గా ఒక ఆడబిడ్డ చనిపోయింది, వాళ్ళందరికీ చేశాను మేడం నేను. అన్ని చేపించుకొని ఇప్పుడు ఇంకొకరు ఎవరైనా దొరికితే వాళ్ళ దగ్గర నుంచి వదిలించుకునే దానికి ఇలా బ్లేమ్ చేసి వచ్చిన వాళ్ళందరినీ పంపిస్తుంటారు. ఇది ఎక్కడ కరెక్ట్ అని చెప్పండి నాకు. తను ఇల్లీగల్ మొత్తం అన్ని నా దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయి, నేను ఇస్తాను మీ అందరికీ. తను ఆ వర్షంలో వెళ్తున్నాడని నేను అలా అంటే ఎలా మేడం? నాకు ఇప్పుడు అతను వాయిస్ ఉంది, వాయిస్ పెట్టారు కదా, దానికి నాకు ప్రూఫ్ చేయాలి మొత్తం, అది నేనే అని నాకు ప్రూఫ్ చేస్తే నేను యాక్సెప్ట్ చేస్తాను.
వాయిస్ మీది కాదంటారా?
నాది కాదు. వాళ్ళిద్దరు ఏదో డిస్కస్ చేసుకుంటే అసలు అమ్మాయి ఎవరో కూడా నాకు తెలియదు. అలాంటప్పుడు నన్ను ఎందుకు మధ్యలోకి లాగుతారు? అది నా పైన ఎందుకు బ్లేమ్ చేస్తారు చెప్పండి?
ఆ వాయిస్ మీది కదా?
కాదు, నాది కాదండి. ఇప్పుడు ఆ వాయిస్ అసలు నాది కాదు.
ఆ మేల్ పర్సన్ ఉన్నారు కదా, ఆ మేల్ పర్సన్ ఎవరు?
నా ముందుగా ఉన్న అడ్వకేట్ అండి, ముందుగా నాకు ఫస్ట్ ఉన్న అడ్వకేట్.
ఇప్పుడు ఆ అడ్వకేట్ ఆ అమ్మాయి మాట్లాడుతున్నది మీ గురించే,
నాది కాదండి, కాదు, నా గురించి కాదు.
మీ గురించి కాదు.
వాళ్ళు వాళ్ళు ఏదో మాట్లాడుకున్నారు. దాన్ని ఇప్పుడు నన్ను ఇంట్లో నుంచి పంపించేదానికి, నన్ను బ్లేమ్ చేసేదానికి ఇప్పుడు ఎలాగ వెళ్ళాలని, నన్ను పంపించేయాలనే దారి దొరికి ఈ దారి చూసుకొని నన్ను నా పిల్లల్ని బయట దోయాలని చూస్తున్నారు.
Okay, thank you.
Okay, thank you.